విజయవాడ సత్యనారాయణపురంలో యుఎస్ బేకరీని అకస్మాత్తుగా తనిఖీలు ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహించారు. ఈ తనిఖీల్లో యుఎస్ బేకరీలో పాడైపోయిన బూజుపట్టి పురుగులు పట్టి నిల్వతో ఉన్న చికెన్, మటన్ను గుర్తించారు. ఈ సందర్భంగా పద్నాలుగు మంది టీంతో ఫుడ్ సేఫ్టీ అధికారి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహిస్తుండగా ఫ్రిడ్జ్లో పాడైపోయి బూజుపట్టి పురుగులతో నిల్వ ఉన్న చికెన్ను, మటన్ను గుర్తించారు. అదేవిధంగా వివిధ రసాయన రంగులు వినియోగిస్తున్నారని, ఈ రసాయనాల రంగులు కేకులు తయారీ, చాక్లెట్స్ తయారీ, ఐస్ క్రీమ్ తయారీలో వినియోగించడం వల్ల అవి తిన్న పిల్లలకు, పెద్దలకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలిపారు.
ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు మరియు లీగల్ మెట్రాలజీ కంట్రోల్ గారి ఉత్తర్వుల మేరకు ఫుడ్ సేఫ్టీ ఇరవై టీములు, ఇరవై లీగల్ మెట్రాలజీ టీములతోటి విజయవాడ నగరము ప్లస్ కృష్ణా జిల్లా కొంత భాగం ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లు, మండీ పాయింట్లు, బిర్యానీ పాయింట్లు, బేకరీ కార్ఖానాలు మరియు స్వీట్ షాప్ స్వీట్ షాపుల కార్ఖానాలు తనిఖీ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ మా సత్యనారాయణపురంలో ఉన్న యుఎస్ బేకరీని తనిఖీ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ల్లో పెట్టి యాక్చువల్గా ఏంటంటే నాన్ వెజిటేరియన్ ప్రొడక్ట్స్ పెట్టడం చూసాం. ఈ బేకరీ ప్రొడక్ట్స్ కూడా తీసుకొచ్చి ఆ పాడైపోయిన బేకరీ ప్రొడక్ట్స్ ఎక్కువ కలర్ వాడిని చూడండి, ఏం కలర్ వేశారో, ఏం నాన్ పర్మనెంట్ కలర్. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా వాటర్ కారిపోయి ఇది ఎప్పుడు తయారు చేసిందో తెలియదు. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవే అమ్మటానికి సిద్ధం చేస్తా ఉన్నారు. ఇవన్నీ పాడైపోయింది. సుమారు ఒక కింటా ఉన్నాయి బేకరీ ప్రొడక్ట్స్ అన్ని కూడా పాడైపోయి ఉన్నాయి. అన్ని కూడా వీటన్నిటి మీద నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
లోగోలు పెట్టారన్నా.
శానిటరీ హైజీన్ కండిషన్స్ లేవు, ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇస్తా ఉన్నాం. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈయనకు లైసెన్స్ కూడా లేదు. బేకరీ ప్రొడక్ట్స్ తయారు చేయడానికి లైసెన్స్ లేకుండా చిన్న రిజిస్ట్రేషన్ వంద రూపాయల లైసెన్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ తీసుకొని వ్యాపారం చేస్తా ఉన్నాడు. అది కూడా వైలేషన్ కాబట్టి దాని తరపున కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఇట్లాంటి కండిషన్లో బేకరీ ఉంటే మాత్రం ఇమీడియట్గా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసేసి మూసేయడానికి ప్రయత్నం చేస్తాం. కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి తర్వాత ఇదంతా కూడా ఏదైతే స్టైల్ అయిన ఫుడ్ ఉందో దాన్ని అంతా సీజ్ చేస్తా ఉన్నాం, డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా మేము హెచ్చరించేది ఏంటంటే ఇట్లాంటి బేకరీలు ఇలాంటి పరిస్థితులు ఉంటే మాత్రం ఇమీడియట్గా క్లోజ్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్ని టీములు ఉన్నాయి సార్?
ఇవాళ ఇరవై ఫుడ్ సేఫ్టీ బృందాలు, ఇరవై లీగల్ మెట్రాలజీ టీములు, మొత్తం నలభై టీములు ఉన్నాయి. అన్నీ కూడా ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లు, తర్వాత మండీ పాయింట్స్, బిర్యానీ పాయింట్స్, ఇట్లాంటి బేకరీ కార్ఖానాలు, తర్వాత స్వీట్ షాప్ స్వీట్ షాప్ కార్ఖానాలు తనిఖీ చేస్తా ఉన్నారు. వయలేషన్స్ అన్ని ఐడెంటిఫై చేస్తాం. మీకు మూడు నాలుగింటికల్లా ఎన్ని వయలేషన్స్ వచ్చినాయి, ఎన్ని హోటల్స్ సీజ్ చేసాం అనేది మీకు తెలియజేస్తాం.
సార్ వాటి మీద కూడా ఏమన్నా తనిఖీలు చేస్తాం?
తప్పకుండా చర్యలు తీసుకుంటాం. నైట్ ఫుడ్ కోర్ట్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దాని మీద కూడా, ఎందుకంటే ఈ టీము ఈ వర్క్ అయిపోయిన తర్వాత కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం.
యూనియన్ పేర్లతో కలిగిన విజిటింగ్ కార్డులు, ఊరు పేరు తెలియని ఛానల్స్, పత్రికా పేర్లు చెప్పుకుని వసూలు చేస్తున్న నకిలీ విలేకరులను పోలీసులు అరెస్ట్ చేశారు. కొద్ది రోజులుగా వీరి వసూళ్ల పర్వం పెచ్చరిల్లుతుంది. నాలుగు రోజుల క్రితం మెర్సుమల్లి గ్రామంలో ఓ కోళ్ల ఫారం యజమాని బెదిరించి పదిహేడు వేల రూపాయలు వసూలు చేశారు.